హాయ్.ఫ్రెండ్స్, చపాతి చేస్తున్నాను ఈరోజు. ఇదిగో చూడండి, చపాతీలోకి కావాల్సినవి నీళ్ళు, చపాతి పిండి. మీ ఇంట్లో ఏం చేసినారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉప్పు, నూనె, కొంచెం నూనె వేసుకుంటే చపాతి పిండి మెతుకుగా ఉంటుంది. వాటర్, ఇలా మెత్తగా పిసకాలి. ఒక అర్ధ గంట బాగా నానబెట్టాలి. తర్వాత చిన్న చిన్న ఉంటలు చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజ్ చేసుకోవచ్చు. నేను చిన్నగా చేసుకున్నాను. అందుకే చిన్నగా వచ్చినాయి ఫ్రెండ్స్. గ్యాస్ వెలిగించాలి, పెన్నం పెట్టాలి. చపాతీలు
ఏంటిది?
నూనె కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు ఫ్రెండ్స్. నేనైతే నూనె లైట్గా వేసిన, మా బాబు తినడని. ఇదిగో చపాతీలు రెడీ అయినాయి. మీ ఇంట్లో ఏం చేసినారు ఫ్రెండ్స్? చపాతీలోకి దొండకాయ వేపుడు చేస్తున్నాను. ఇదిగో దొండకాయలు. దొండకాయలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. మెదడుకు బాగా పనిచేస్తుంది. మతిమరుపు వస్తుంది అంటారు కానీ ఆరోగ్యానికి చాలా మేలు. వేపుడే బాగుంటుంది ఫ్రెండ్స్ కూర కంటే. మేమైతే వేపుడే చేసుకుంటాము జొన్న రొట్టెకు చపాతీకి. రెడీ అయింది. నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. దొండకాయ కూర చపాతీ, దాంట్లో కొంచెం ఉల్లిగడ్డలు కూడా వేసినాను.
అబ్బా.
రెడీ అయినాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.
చల్ల చల్ల చల్లగా.